శనివారం నాడు గజ్వేల్ మండలం బేజకమ్మ గ్రామంలో దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో చేపట్టిన నవంబర్ ఇరవై ఆరు నుండి జనవరి ఇరవై ఆరు వరకు భారత రాజ్యాంగ విలువల పరిరక్షణ ప్రచోద్యమాన్ని దళిత బహుజన ఫ్రంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి బ్యాగరి వేణు నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాగరి వేణు మాట్లాడుతూ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అందించిన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అన్నారు. భారత రాజ్యాంగం ద్వారానే అన్ని కుల వర్గాలకు రాజకీయ రంగంలో ఆమోదించారన్నారు. తెలంగాణ రెండవ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలు తొంగలో తొక్కేసిందన్నారు. అణగారిన వర్గాల బహుజన పిల్లలు, ఎస్సీ బీసీ హాస్టల్ చదువుతున్న విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయే ఇబ్బందులకు గురవుతుందన్నారు. చనిపోయిన విద్యార్థుల మరణాన్ని పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలన్నారు. తెలంగాణ గురుకుల హాస్టల్స్లో ఉండాల్సిన వసతులు కనీసం లేవన్నారు. మీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి ద్వారా అయినా ఈ సమస్యలకు పరిష్కారం చూపాలని దళిత బహుజన ఫ్రంట్ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఈ బెజ్గామ గ్రామ తరపున రైతుల ప్రభుత్వ తరపున కోరేది అంటే ఓన్లీ బెజ్గామ గ్రామ గ్రామ రైతుల తరపున కాకుండా యావత్తు తెలంగాణ రైతుల తరపున మేము విజ్ఞప్తి. మీరు ఏం చెప్పిర్రు? మీరు గెలవక ముందుకే చెప్పిర్రు. అప్పుడు మీరు మేనిఫెస్టో చూసుకుంటే ఆరు హామీలు, ఆరు హామీలు కాదు ఎన్నో హామీలు ఇచ్చిర్రు. ఆరు హామీలు ఇచ్చిన దాంట్లో రుణమాఫీ అన్నారు, రైతుల రుణమాఫీ ఎవరికయిందండి? రెండు లక్షల రుణమాఫీ అని చెప్పారు. రెండు లక్షల రుణమాఫీ ఎంతో మందికి, డెబ్బై మంది రైతులు ఉంటే, వంద మంది రైతులు ఉంటే అలా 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 పది మందికి అయింది. వంద మంది రైతులు ఉంటే పది మందికి అయింది. మీరు రుణమాఫీ చేసినట్ట మీ ప్రభుత్వము? సరే, అదే అయిపోని. ఆరు హామీలు అన్నారు, ఒక్కటి చేసిర్రు. ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? ఆరు హామీలల్లా మీరు చేసింది కూడా ఏమి లేదు. ఆరు హామీలు మీరు వచ్చిన గత దాదాపు సంవత్సరం అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా అంటే పోతే నీ మీకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళు తెలంగాణ ప్రజల, ఢిల్లీ వాళ్ళ? ఏమన్నా మాట అంటే పోతావు, రాహుల్ రాహుల్ గాంధీ దగ్గర పోయి చర్చిస్తావు, రాహుల్ గాంధీ ఏది చెప్తే అది చేస్తావు. మేము మేము ప్రజల పక్షాన, దళిత బహుజన పక్షాన, దళిత బహుజన ఫ్రంట్ పక్షాన మేము మీకు విజ్ఞప్తిగా చేసేది ఏంటంటే, మీరు బోనస్ ఇస్తా అన్నారు, బోనస్ ఇవరకు గతి లేదు అంటే ఇలా మాట్లాడుతున్నా అని మీరు అనుకోవచ్చు. బోనస్ ఇవరకు గతి లేదు. సీసీ కొనుగోలు కేంద్రం అంతకుముందు కన్నా ఆ ప్రభుత్వం ఎట్లా చేసిందో ఆ ప్రభుత్వం కన్నా మీరు ఇంకా అంతకు రెట్టింపుగా రైతులకు అన్యాయం చేస్తున్నారు. రైతు భరోసా అన్నారు, చాలా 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 అంశాలు మీరే మీరు చెప్పారు. ఒకసారి మీ విజ్ఞప్తికి చెప్తున్నాం, ఈ బెజ్గామ గ్రామ రైతుల తరపున, తెలంగాణ రాష్ట్ర తరపు తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, రైతుల తరపున, యావత్తు తరపున దళిత బహుజన ఫ్రంట్గా ఒక విజ్ఞప్తి మీకు ఏం చేస్తున్నామంటే, ఈ రైతులకు మీరు ఇచ్చిన హామీలు, రైతులకు ఇచ్చిన హామీలు ఇంకా అన్నీ మీరు ఆరు గ్యారంటీలు అమలు చేసి బోనసు ఇవ్వాలని, ఐదు వందల బోనసు ఇవ్వాలని వెంటనే ప్రకటించి రైతులకు సీసీ కొనుగోలు లేకపోతే ఇప్పుడు.